కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట road.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా కావలి మండలం గౌరవరం గ్రామంలో ఇంటింటా ప్రచార కార్యక్రమం నిర్వహించేందుకు కావలి అసెంబ్లీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి తరపున వచ్చిన ఆయన సోదరుడు దగ్గుమాటి మాల్యాద్రి రెడ్డి గ్రామంలోని మహాలక్ష్మమ్మకు, పోలేరమ్మకు, పంచభువనేశ్వరి స్వామికి తన సోదరుడు అత్యధిక మెజారిటీతో ఎమ్మెల్యేగా గెలుపొందితే ఒక్కో ఆలయం వద్ద 101 కొబ్బరికాయ కొడతానని మొక్కుకున్నారు. ఎన్నికల ఫలితాలు వచ్చిన వెంటనే తన మొక్కును మర్చిపోకుండా తొలుతగా గ్రామంలోని అమ్మవార్లకు, స్వామికి ప్రత్యేక పూజలు చేయించి కొబ్బరికాయలు కొట్టి తమ మొక్కును తీర్చుకున్నారు. ఈ గ్రామ కార్యక్రమంలో గ్రామంలోని తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొని కొబ్బరికాయలు కొట్టారు. మరో 20 ఏళ్ల పాటు కావ్య కృష్ణారెడ్డి ఎమ్మెల్యేగా, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండాలని అభిమానులు అమ్మవార్లకు మొక్కుకున్నారు. ఆయనతో పాటు రూరల్ మండలం నాయకులు కండ్లగుంట మధుబాబు నాయుడు ఉన్నారు.
నా ఇటు తిరగడన్నా. కాయలు ఏమి లేవా ఏంది?
దాంట్లో కలుపులేనమ్మా.
నా ఇటు తిరగనా?
అందరూ శక్తి కొంత పని చేస్తే మా మామ శక్తి మించి పని చేస్తుంది.
మదనా కొట్టు.
ఇటు చూడనా.
ఓకే. మదనా కొట్టు.
ఈరోజు గౌరవరం గ్రామంలో 2024 13 జరిగిన ఎలక్షన్ సందర్భంగా కావ్య కృష్ణారెడ్డి గారి గెలుపు కోసం ఈరోజు పోలేరమ్మ అమ్మవారి దగ్గర 101 టెంకాయలతో ముక్కు తీర్చుకోవడం జరిగింది. అదేవిధంగా గౌరవరం గ్రామంలో శివాలయము, అదేవిధంగా మాలక్షమ్మ అమ్మవారి తల్లి దగ్గర కూడా 3 గుడుల దగ్గర మొక్కు తీర్చుకోవడం జరిగింది. ఈరోజు కావ్యకృష్ణారెడ్డి గెలుపు కోసం అత్యధిక మెజార్టీలో కావలి కాన్స్టిట్యూషన్లో గెలవటం జరిగింది. అదేవిధంగా గౌరారం గ్రామ ప్రజలందరూ కృష్ణారెడ్డి కోసం ఎంతో అందరూ చాలా గ్రామ ఐక్యతతో కృషి చేసిన సందర్భంగా మేమందరం ఈ ముక్కు జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా ఇంకా కూడా ఇక్కడికి వచ్చిన గ్రామంలో ఉండే ప్రజలందరికీ నా ధన్యవాదాలు తెలుపుతూ విరమించుకుంటున్నాను.
ఈరోజు కావలి నియోజకవర్గంలో కావ్య కృష్ణారెడ్డి గారు అత్యధిక మెజార్టీతో 30,948 ఓట్ల మెజార్టీతో గెలవటం ఇది కావలి చరిత్రలో కావలి ఉన్నంత వరకు ఒక చరిత్ర సృష్టించడం జరిగింది. ఎందుకంటే ఇంత మెజార్టీ వచ్చిన శాసనసభ్యులు గతంలో కావలి నియోజకవర్గంలో ఎవరూ లేరు. కావలి నియోజకవర్గమే కాకుండా నియోజకవర్గంలో ఉండే కావలి పట్నం కానీ, రూరల్ కానీ, బోగోలు కానీ, దగదర్తి కానీ, అల్లూరు కానీ అన్ని మండలాల్లో మొదటి రౌండ్ నుంచి మంచి మెజార్టీ సాధించుకోవటం నిజంగా ఈ కావలి చరిత్రలో తిరుగులేని విధంగా ఈ సువర్ణ అధ్యాయం అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. దాంట్లో భాగంగా ఈరోజు కావ్య కృష్ణారెడ్డి గారి సోదరులు కావ్య మాల్యాద్రి రెడ్డి గారు ఆయన ఎన్నికల ప్రచారంలో ఇక్కడ తిరిగేటప్పుడు ఆయన ఈ పోలేరమ్మ దగ్గర కానీ, శివాలయంలో కానీ, మహాలక్ష్మమ్మ గుడిలో కానీ మొక్కోవటం జరిగింది. గెలిచిన తర్వాత నేను 101 టెంకాయలతో 3 గుడుల్లో కూడా నేను పూజలు చేస్తానని చెప్పి తెలియజేయటం, ఈరోజు గెలిచిన తర్వాత మొట్టమొదట నియోజకవర్గంలో గౌరవరం ప్రాంతానికి, గౌరవరానికి రావటం శుభసూచకం. ఎందుకంటే మేమిద్దరం కలిసి కూడా రూరల్ మండలం చూడటం జరిగింది. ఈ రూరల్ మండలంలో ఈ గౌరవరం ఒక భాగం. గౌరవరంలో కూడా ఎంతో ఐక్యతతో ఇక్కడున్న పెద్దలందరూ కూడా సహకరించి ఐకమత్యంతో కలిసికట్టుగా పనిచేసి ఇంత భారీ మెజార్టీ గౌరవరంలో కూడా తీసుకురావడం జరిగింది. అదేవిధంగా రూరల్ మండలంలో కూడా నియోజకవర్గంలో అన్ని మండలాల్లో ఈ భారీ స్థాయిలో మెజార్టీ దగ్గర దగ్గరగా 8,000 దాకా రూరల్ మండలం కూడా రావడం జరిగింది. ఈరోజు దీనికంతా కూడా పరాకాష్ట మీకు అందరికీ తెలిసిందే. గతంలో చేసిన పాలకుల తప్పిదాల వల్లే ఇంత మెజార్టీ వచ్చిందని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. ఎందుకంటే కృష్ణారెడ్డి గారు రాబోయే కాలంలో శాశ్వతంగా 20 ఏళ్ల పాటు ఈ కావలి నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఉండబోతున్నారని చెప్పి
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో. లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.